Hi everyone, అందరికీ నమస్కారం. గురుకుల టీచర్ జాబ్స్ కి సంబంధించి చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే మా జిల్లాలో ఉంటే అప్డేట్ ఇవ్వండి sir, we are very very interested, job need ఉంది సార్ అని చెప్పేసి చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే కామెంట్ రూపంలో అడగడం జరిగింది. ప్రతి జిల్లాకు సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందిస్తున్నాను. మీ జిల్లాకు సంబంధించి కూడా తప్పకుండా అందించే ప్రయత్నం చేస్తాను. మీరు ఏ జిల్లా నుంచి చూస్తున్నారో కింద కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. గురుకుల టీచర్ జాబ్స్ కి సంబంధించి మరి ప్రకటన అయితే రావడం జరిగింది. సో ఇందులో లెక్చరర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. తాత్కాలిక పద్ధతిలో వీటిని అయితే భర్తీ చేయడం జరుగుతుంది. సో మరి ఈ జిల్లా వారికి మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి మిత్రమా. వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మీకేమైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ రూపంలో అడిగే ప్రయత్నం చేయండి. మరి ప్రతిరోజు జాబ్ అప్డేట్స్ అందిస్తున్నాం కాబట్టి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మొదట ఏ సబ్జెక్టుల్లో ఖాళీలు ఉన్నాయో ఒకసారి చూద్దామండి. సో మనకి ఇక్కడ చూడండి, మనకు సబ్జెక్టుల వివరాలు చూసినట్లయితే ఇంగ్లీష్ లో, అదే విధంగా బయోసైన్స్, అదే విధంగా ఫిజిక్స్, అదే విధంగా ఫిజికల్ సైన్స్, బాటనీ కావచ్చు, సోషల్ కానీ, కెమిస్ట్రీ కానీ, జువాలజీ కానీ. అయితే ఇక్కడ గమనించాలి, ఫిజిక్స్, కెమిస్ట్రీ వచ్చేసి JL కి సంబంధించినటువంటి పోస్టులు అయితే ఇందులో ఉండడం జరిగింది. సో మరి పైన తెలిపినటువంటి పోస్టులకు గాను పైన తెలిపినటువంటి ఈ పోస్టులకు అర్హత ఏమిటంటే కనుక పీజీతో పాటు బిఈడి అర్హత అనేది ఉండాలి. ఖచ్చితంగా బీఈడి పాస్ అయి ఉండాలి. యాభై శాతం మార్కులకు తగ్గకుండా ఉత్తీర్ణులైనటువంటి వారు మరి ఈ పోస్టులకైతే అప్లై చేసుకోవడానికి అర్హులు అన్నమాట. రైట్, ఇక ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్ ఇది. సో ఇక్కడ చూడండి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని పాఠశాలలు, కళాశాలలో ఖాళీగా ఉన్నటువంటి అతిథి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయుటకై ప్రకటన వెలువడడం జరిగింది. పై విషయానుసారం తెలియచేయనది ఏమనగా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ పాఠశాలలు కానీ, అదేవిధంగా కళాశాలలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులను తాత్కాలిక ప్రాతిపాదికన అంటే గెస్ట్ ఉపాధ్యాయులుగా నియమించుటకు మరి ఈ క్రింది ప్రకటన అయితే మనకైతే విడుదల చేయడం జరిగింది. సో ఇందులో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది మనం చూసాము. మరి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి ఒకసారి గమనిద్దాము. అయితే దీనికి అయితే దీనికి అర్హత చెప్పాను. సో ఏంటి, పీజీ ప్లస్ బిఈడి ఉండాలి. యాభై శాతం మార్కులకు తగ్గకుండా ఉత్తీర్ణులైనటువంటి వారు ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం నుండి ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు R C O office, Ashok Nagar, road number three, జడ్చర్లలో దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి తెలపడం జరిగింది. సంప్రదించవలసినటువంటి నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, గమనించే ప్రయత్నం చేయండి. Nine one two double one six seven three one nine. So ఈ యొక్క నెంబర్లో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా ఆ యొక్క నెంబర్లో సంప్రదించేటటువంటి ప్రయత్నం చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ మీ జిల్లాలో కూడా కావాలనుకుంటే కనుక తప్పకుండా మీ జిల్లా ఏమిటో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దయచేసి లైక్ చేయండి మిత్రమా. Thank you very much.